ఒక ఒక లక్ష యాభై రెండు వేల ఇళ్లకి టెండర్లు పిలిచి అరవై మూడు వేల ఇళ్లు పూర్తి చేసి ముప్పై ఆరు వేల ఇళ్లు అసంపూర్తిగా వదిలేసిపోతే ఆ అసంపూర్తిగా వదిలేసిన ఇల్లు ఇందిరమ్మ రాజ్యంలో మనం ఈనాడు రాబోయే నెల రోజుల్లో పూర్తి చేసుకుంటున్నాం. ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని చెప్పాం అన్న మాట ప్రకారం మొదటి విడతగా నాలుగున్నర లక్షల ఇళ్లు రాష్ట్ర వ్యాప్తంగా ఇస్తూ ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్లు తగ్గకుండా ప్రతి ఇంటికి ఐదు లక్షల రూపాయల చొప్పున నాలుగు వందల చదరపు అడుగుల్లో ఒక టాయిలెట్, ఒక చిన్న కిచెను ఏర్పాటు చేసుకునే విధంగా భూమి ఉన్న ఆసాములకే మొదటి విడతగా ఇళ్ల స్థలమున్న ఓనర్లకే మొదటి విడతగా ఇల్లిస్తూ నాలుగు విడతలుగా ఈ ఐదు లక్షల రూపాయల డబ్బులిచ్చే కార్యక్రమాన్ని చేపట్టేది ఇంతకు ముందే మీ మరిపెడ ఎంపీడీఓ ఆఫీసులో శంకుస్థాపన చేసుకున్నాం. ఈ రాబోయే నెల రోజుల్లో ఈ ఇంటి నమూనాకు సంబంధించిన ఒక మోడల్ హౌస్ ని ఇక్కడ పూర్తి చేస్తాం. ఇదే పద్ధతిలో గిరిజన ప్రాంతమైన ఈ ప్రాంతాలలో, ఐటీడీఏ పరిధిలో ఉన్న గిరిజన ప్రాంతాలలో మూడు వేల ఐదు వందల కంటే ఎక్కువ ఇల్లు మొదటి విడత ఇవ్వాలని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు సూచన ఇవ్వటం జరిగింది. దాంట్లో భాగంగా మీ